Friends, Jaganmohan Reddy గారు అధికారంలో నుంచి ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక విపరీతమైన ఒక మార్పు, ఒక కొత్త మార్పు జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపిస్తుంది, కంటిన్యూ అవుతుంది. అది ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక స్ట్రాంగ్ డైలాగ్స్ కానీ, ఆయన సినారియో, ఆయన వే ఆఫ్ టాకింగ్ అంతా పీస్గా, సింప్లిసిటీగా ఉండేది. సో అది ఆ వే ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం పరిపాలనలో ఉన్నప్పుడు చూసాము. అయితే ఇప్పుడు ఆయన ఇప్పుడు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రొడ్యూస్ చేసే డైలాగ్స్ లో కానీ ఒక కొత్తదనము, ఒక కొత్త మార్పు కనిపిస్తుంది. ఇంత భారీ మార్పు జగన్మోహన్ రెడ్డి గారిలో ఓడిపోయిన తర్వాత 2-3 నెలల్లోనే కనిపించింది అంటే దానికి కారణం ఆబ్వియస్ గా కూటమి ప్రభుత్వం అని క్లియర్ గా చెప్పొచ్చు. Because of ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ సోషల్ యాక్టివిటీస్ కానీ, వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్న మెంబర్స్ ని హెరాస్మెంట్ చేయడం, అరెస్టులు చేయడము, ఇంకా చాలా ఫైట్స్ అయితే జరిగాయి. సో ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని, కూటమి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న రెడ్ బుక్ టాస్క్ ని జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్ గా తెలిసింది, క్లియర్ గా ఆయన అబ్జర్వ్ చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ మార్పు రావడానికి కారణం క్లియర్ గా కూటమి ప్రభుత్వం అనేది 100% ఫ్యాక్ట్. అయితే ఏ విధంగా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావాలి అని చెప్పి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబం, వైఎస్ఆర్సిపి ఫ్యామిలీ, వైఎస్ఆర్సిపిని అభిమానించే అభిమానులు కోరుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేటెస్ట్ గా మళ్ళీ ఒక బోల్డ్ స్టేట్మెంట్ చేశారు. ఎవరైతే వైఎస్ఆర్సిపి యాక్టివిస్ట్ని కానీ, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కానీ హెరాస్మెంట్ చేస్తున్నారో అది డైరెక్ట్ గా కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఆయన చెప్పారు. సో వాళ్ళందరినీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ నోట్ డౌన్ చేసుకోండి, వాళ్ళు ఎవరిని విడిచిపెట్టేది లేదు, రాష్ట్రం కాదు దేశం దాటిపోయినా, సప్త సముద్రాలు దాటిపోయినా సరే we bring them here అని చెప్పి ఆయన చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అఫ్ కోర్స్ అది వార్నింగ్ అనే అనుకోవచ్చు.
ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము, చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తా. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం.
సో దాని తర్వాత చాలా మంచి డైలాగ్ అయితే ఆయన చెప్పడం జరిగింది. సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అని చెప్పి ఆయన చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఆయన పాస్ చేశారు. సో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావడం అనేది వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో 100% వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. కానీ ఈ మార్పు అనేది టీడీపీ కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి కొంచెం భయాందోళనకు గురి చేసే సింటమ్స్ గా గ్రహించవచ్చు. ఆల్రెడీ గ్రహించారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా సైలెంట్ గా ఉంటేనే ఆయన ఏంటి అనేది అందరికీ తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అగ్రివ్నెస్, ఒక స్ట్రాటజిక్ రోల్ ఆయన తీసుకుంటే what will happen అనేది అందరికీ తెలియదు అది. కానీ ఆయన ఏంటి అనేది చాలా కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. So whatever it, Jaganmohan Reddy గారిలో ఎంత మార్పు రావడం అనేది it's a good sign to YSRCP party especially. పరిపాలన పరంగా అయితే ఆయన ప్రజలకి ఎంత చేయాలో అంత చేశారు. అది రాష్ట్రం కాదు, ఎంటైర్ కంట్రీ అంతా తెలుసు ఆయన ఏం చేశారు ప్రజలకి అని చెప్పి. కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబానికి, వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల్ని ఆయన ఏమీ చేయలేదు అని చెప్పి లాస్ట్ 8 మంత్స్ నుంచి ఆయన అదే స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఆయన గ్రహించారు కూడా. అయితే నెక్స్ట్ గనక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే విత్ వెల్ఫేర్ తో పాటు వైఎస్ఆర్సీపీ నమ్ముకున్న పార్టీ కార్యకర్తలకి, నాయకులకి చాలా అండగా ఉంటాము. ఎవరైతే ఇప్పుడు పార్టీ కార్యకర్తలు నష్టపోయారో వాళ్ళని స్ట్రాంగ్ గా మేము బ్యాక్ బోన్ గా నిలబడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రామిస్ చేశారు. Then wait and see what will happen అనేది మనం అంతా వెయిట్ చూడాలి. Thank you.